త్వరలో జరగనున్న ఎన్నికల్లో ప్రలోభాలకు గురికాకుండా ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలని ఆళ్లగడ్డ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మల్లికార్జున్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం సాయంత్రం స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మెప్మా, రాజకీయ పార్టీలు, బీఎల్ఓలతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గర్ల్స్ హై స్కూల్ పోలింగ్ బూత్లో చోటు చేసుకున్న సంఘటనల దృష్ట్యా మరోమారు అలాంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటలకు పోలింగ్ జరుగుతుందని, ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఉదయం పదకొండు గంటలలోపు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కేసుల్లో ఎవరైనా ఇరుక్కుంటే ఖచ్చితంగా జైలుకు వెళ్లవలసి ఉంటుందని హెచ్చరించారు. స్థానికేతరులు నేర చరిత్ర కలవారికి ఇళ్లల్లో ఆశ్రయం కల్పిస్తే వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని డీఎస్పీ హెచ్చరించారు. ఈ సమావేశంలో రమేష్ బాబు, మండల తహసీల్దార్ నజీర్ అహ్మద్, municipal commissioner Ramesh Babu, town S I Venkatreddy తదితరులు పాల్గొన్నారు.
ఈసారి నైన్టీన్ నైన్టీలో జరిగిన తర్వాత ఐదేళ్లకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో thirteenth May two thousand twenty ఫోర్లో ఎలక్షన్స్ జరుగుతాయి. మీరు అందరూ చూసింటారు, ఎలక్షన్స్ అంటే ఇంత ముందుగా చాలా న్యూసెన్స్గా ఉండేవి. ఇప్పుడు అన్నీ కూడా శేషన్ అని ఎలక్షన్ కమిషనర్ గారు ఉన్నారు. ఆయన ద్వారా ఎలక్షన్ అందరికీ కట్టి కట్టడి చేశారు అన్నమాట. పొలిటికల్ లీడర్స్కి అయితే, ఆఫీసర్స్కి అయితే, అందరికీ కూడా ఆయన పుణ్యాలని ఈరోజు ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఇప్పుడు అందరికీ తెలుసు, అది ప్రతి ప్రతి విషయాన్ని కూడా పర్మిషన్ తీసుకోవాల్సిందే. ర్యాలీస్ చేయాలన్నా, మీటింగ్స్ పెట్టాలన్నా, ప్రచారానికి పోవాలన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా పర్మిషన్ తీసుకోవాలి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ ఉంటుంది. అంటే ఎలక్షన్ రెండు రోజుల ముందు వరకు ఒక ఎత్తు ఉంటుంది. ఎలక్షన్స్ రెండు రోజుల ముందు సైలెన్స్ అన్నమాట. సైలెంట్ డేస్ అంటే ఎవరు కూడా ఎవరు ప్రచారం చేసేదానికి లేదు. వేరే ఊరోళ్ళు కానీ ఓన్లీ ఓటర్స్ మాత్రమే వాళ్ళ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉండాలి. అంటే వేరే వాళ్ళకు ఎలాంటి షెల్టర్ ఇవ్వకూడదు. అందులో క్రిమినల్ నేచర్ ఉండే వాళ్ళకు ఎవరూ ఇవ్వకూడదు. కాబట్టి ఆ ఎలక్షన్ రోజు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఎలక్షన్స్ ముందు రోజు అది సైలెంట్, అంటే ఎటువంటి ప్రచారాలు చేయకూడదు, ర్యాలీస్ లేదు, అంటే సైలెంట్ డేస్ అనమాట. ఇంకా శాండీ డేస్, ఆ రోజు సారాయి కానీ లిక్కర్ గవర్నమెంట్ షాప్స్ కూడా బంద్ అవుతాయి. అంటే ఈ మీరు గ్రావిటీ ఆలోచించాలి. ఎలక్షన్ కమిషన్ ఈ పెట్టిన ఈ రెండు రోజులు కూడా సైలెన్స్ డేస్ అంటే ఇంకా అట్లే కంటిన్యూ కావాలని, ఎలక్షన్ డే కూడా మూడో రోజు కూడా కంటిన్యూ కావాలనే ఉద్దేశంతోనే సైలెంట్ డేస్ పెట్టారు. ఇంకా ఎలక్షన్స్ డే అయితే ఆర్పీ యాక్ట్ ఉంది, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ అని నైన్టీన్ ఫిఫ్టీ వన్లో పెట్టిన యాక్ట్ స్టిల్ అది నడుస్తూనే ఉంది. దాంట్లో ఎలక్షన్ అఫెన్సులు చాలా.
ఐదేళ్లకోసారి భారతదేశంలో జరిగే ఒక పెద్ద పండుగ.
ఓట్లు అనేది ప్రజాస్వామ్యానికి మన దేశంలో ఎంత విలువ ఉంటుందంటే, ఈ ఎలక్షన్స్ను, పోలింగ్ను అరేంజ్ చేయడానికి ఒక సంవత్సరం ముందు నుంచి అన్ని సంస్థలు పనిచేస్తాయి. అన్ని సంస్థలు కలిసికట్టుగా పనిచేస్తే కానీ, ఒక సంవత్సరం ముందు నుంచి పనిచేస్తే కానీ ఈ ఎలక్షన్ జరపలేము మనం. పక్క దేశాల్లో ఎలక్షన్ లేదు, ఓటు లేదు. కొన్ని దేశాల్లో మహిళలకు ఓటు లేదు. కొన్ని దేశాల్లో ఒక మతం వాళ్ళకు ఓటు లేదు. కొన్ని దేశాల్లో కేవలము డబ్బుండే వాళ్ళకే ఓటు హక్కు ఉంది, మిగతా వాళ్ళకి లేదు. కానీ మన దేశంలో అలా కాదు. ప్రతి ఒక్కరికి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కుల, మత, ప్రాంత, భాష భేదాలు లేకుండా ఓటు హక్కు ఉంది. ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరము జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఎందుకు వినియోగించుకోవాలంటే మీకు అన్నీ తెలుసు, అయినా ఒకసారి చెప్తుంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ప్రతి ఒక్కరూ కొన్ని పరిమితులకు లోబడి పనిచేయాలి. ఎవరెవరు పనిచేయాలి? ఎలక్షన్లలో ముగ్గురు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు పోటీ చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు. రెండు, ఓట్లు వేసేవాళ్ళు అంటే ప్రజలు. మూడు, ఎవరు? మేమే ఎలక్షన్ జరిపేవాళ్ళం. సో ఈ మూడు రకాల వ్యక్తుల మధ్యనే మనకి ఈ ఈ తతంగం అంతా నడుస్తుంది. ఈ ముగ్గురము ఇబ్బంది పడకుండా ఉండకుండా పడకుండా ఉండాలని కొన్ని రూల్స్ పెట్టారు. దాన్నే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్.
ప్రతి సమ్ ప్రతి ఎలక్షన్స్లో మనకు ఎక్కడెక్కడ గలాటాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఇష్యూస్ జరుగుతున్నాయి, అట్లాంటివి గుర్తించి అటువంటి ఎటువంటివి జరగకోకుండా, ఆనందంగా భయభ్రాంతులకు గురి కాకోకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి ఒక కార్యక్రమం చేపట్టదా చేయకపోయి ఉండొచ్చు. అటువంటి ప్రికాషన్స్ మీతోనే చర్చించి మీ ద్వారానే ఎటువంటి చర్యలు చేపడదాం, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రశాంతంగా ఓటు హక్కును ప్రజలందరూ వినియోగించుకునేలాగా చేద్దామనే ఆలోచనతో పెట్టిన మీటింగ్ ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిండేదే, రకరకాల ప్రతినిధులు ఉన్నారు. నాకు తెలిసిండగా కానీ లాస్ట్ టూ ఎలక్షన్స్ ఇక్కడ జరిగాయి, two thousand fourteen and two thousand nineteen. Municipality పరిధిలో టూ థౌజండ్ ఫోర్టీన్లో జరిగిన ఎలక్షన్స్లోనూ ఇదే గర్ల్స్ హై స్కూల్ పరిధిలో పెద్ద ఇష్యూ జరిగింది. దీనివల్ల దాదాపు మళ్ళీ టౌన్ అంతగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే సిచ్యువేషన్ వచ్చేసేసి వివిధ రకాల అందరూ కలిసి పెద్ద మనుషులు ప్లస్ పోలీసులు కలిసి దాన్ని సర్దుబాటు చేయడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ అదే విధంగా జరిగింది. దాదాపు బూత్ మెంబర్స్.